హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వేల కోట్లు temporary బిల్డింగులకు ఆరేడు సంవత్సరాల క్రితం tdp ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు లక్షల కోట్లు పర్మనెంట్ బిల్డింగులు కడతాము అంటూ ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి సిద్ధమైపోయినాడు chandrababu. కేవలం కమిషన్ల కోసం, తమ ఆస్తుల విలువ amaravathi లో పెంచుకోవడానికి లక్షల కోట్లు అప్పులు తెచ్చి లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు amaravathi రాజధానిని నేను అభివృద్ధి చేస్తాను అని అంటున్నాడు. మరి temporary బిల్డింగ్లు ఏమైపోవాలి? temporary బిల్డింగ్లను కనీసం ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా వాడుకోకుండా ఈరోజు పర్మనెంట్ బిల్డింగ్లు కడతాను అని మీరు ప్రజాధనాన్ని లక్షల కోట్లు దుర్వినియోగం చేస్తూ ఉంటే అడిగేవారు ఎవరు లేరు అని మీరు అనుకుంటున్నారా? ఇష్టానుసారంగా మీరు ఆడిందే ఆటగా, పాడిందే పాటగా ప్రజాధనాన్ని లక్షల కోట్లు దుర్వినియోగం చేస్తూ ఉంటే ప్రజలందరూ చూస్తూ ఊరుకోవాలా? అటు రాయలసీమను ఇటు ఉత్తరాంధ్ర ప్రజలను మోసం చేస్తూ ఒకే చోట మీరు అభివృద్ధి చెయ్యాలి అని మీరు కంకణం కట్టుకుంటే హైదరాబాదు నుండి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసామో, హైదరాబాదును వదిలి ఎంత నష్టపోయామో ఈరోజు అదే పరిస్థితి భవిష్యత్తులో రాయలసీమ ప్రజలకు, ఉత్తరాంధ్ర ప్రజలకు రాదని ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? chandrababu నాయుడు యొక్క సొంత ప్రయోజనాల కోసం, tdp నాయకుల యొక్క సొంత ప్రయోజనాల కోసం లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారా? మీ కమిషన్ల కోసం ఈరోజు హైకోర్టు, సచివాలయం బిల్డింగులు పర్మనెంట్ కట్టాలు అంటూ మళ్ళీ టెండర్లను ఆహ్వానిస్తారా? ఇదంతా ప్రజాధనం దుర్వినియోగం కాదా? విశాఖపట్నంలో rishikonda కు నాలుగు వందల ఇరవై కోట్లు ఖర్చు పెడితేనే అది వందల కోట్లు వృధా అయిపోయింది అని ప్రతిరోజు eenadu paper లో, ఆంధ్రజ్యోతి పేపర్లో ఓదరగొడుతుంటారు. మరి లక్షల కోట్లు మీరు amaravathi రాజధాని పేరుతో మీ కమిషన్ల కోసం, మీ సొంత ఆస్తులు విలువ పెంచుకోవడానికి లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? ఇది తప్పు కాదా? ప్రజాధనాన్ని లక్షల కోట్లు మీరు దుర్వినియోగం చేస్తూ ఉంటే అటు రాయలసీమ వాసులు, ఉత్తరాంధ్ర వాసులు మీకు సహాయం అందించాలా, ప్రోత్సాహం అందించాలా? ఖచ్చితంగా ఇది ముమ్మాటికి తప్పే. ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు. ఆల్రెడీ temporary బిల్డింగుల పేరుతో కట్టిన బిల్డింగులను వాడుకోకుండా మళ్ళీ పర్మనెంట్ బిల్డింగులకు మీరు టెండర్లను ఆహ్వానించటం, ఇది ప్రజలను దగా చేయటం, మోసం చేయటం, ప్రజాధనాన్ని లక్షల కోట్లు మీ కమిషన్ల కోసం, మీ ఆస్తుల కోసం దుర్వినియోగం చేయటమేనని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాను. ఈరోజు chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, tdp నేతలు ప్రజలను మోసం చేస్తున్నారు. లక్షల కోట్లు అప్పులు తెచ్చి amaravathi రాజధానులు ఖర్చు పెడుతున్నారు. లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ముమ్మాటికి కూడా ప్రజలకు చేసే అన్యాయంగానే ప్రజలందరూ కూడా భావించాలి. భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే విద్య, వైద్యం పైన ఖర్చు పెట్టకుండా ఈరోజు amaravathi ప్రాంతంలోనే ఒకే ప్రాంతంలో అధికార వికేంద్రీకరణ చేయకుండా డబ్బులు ఖర్చు పెట్టడం ఇది రాష్ట్రానికి చేస్తున్న ద్రోహంగా చెప్పుకోవచ్చు, రాష్ట్ర ప్రజలకు చేస్తున్న అన్యాయంగా చెప్పుకోవచ్చు.